Hi, this is Priya. Welcome to Money News. December ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా మహాసభలను జయప్రదం చేయాలి అని ఈరోజు ఇబ్రహీంపట్నంలో జరిగే బహిరంగ సభకు ఎల్బీ నగర్ సర్కిల్ నుండి బయలుదేరిన పార్టీ సభ్యులు, శాఖ కార్యదర్శులు, సానుభూతి పరులు అందరూ కలిసి హస్తినాపురంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం చంద్రమోహన్, ఎల్బీ నగర్ సర్కిల్ కార్యదర్శి ఆలేటి ఎల్లయ్య, నందనవనం శాఖ కార్యదర్శి మంతాని యాదయ్య, సర్కిల్ కమిటీ సభ్యులు గడ్డం రవీందర్, కాసయ్య, లక్ష్మయ్య, రాధమ్మ, భాగ్యమ్మ, లింగమ్మ, ప్రేమలత, సరూర్ నగర్ సర్కిల్ నాయకులు కట్టా శ్రీనివాస్, గోపి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా పదవ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ రోజున భారీ ర్యాలీ, బహిరంగ సభ ఇబ్రహీంపట్నం టౌన్ పరిధిలోనే ఉంది. అంబేద్కర్ విగ్రహం దగ్గరే భారీ బహిరంగ సభ ఉంది. ఏమైనా అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించడానికి ప్రధానంగా అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించిండో ఆ రాజ్యాంగాన్ని దెబ్బతీయడం కోసం ఈ రోజు బీజేపీ వాళ్ళు చాలా కుట్రలు పడుతూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మొత్తం మార్చాలని, రిజర్వేషన్ అనేది లేకుండా చేయాలని. అందుకే మొన్న పార్లమెంట్ లో అమిత్ షా గారు ఏమంటారని చెప్పంటే, అంబేద్కర్ ని మీరు కొలవాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు, గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు, దేవుణ్ణి గుర్తు చేసుకోండి అని చెప్పి అన్నాడు. కానీ ఈ దేశం మొత్తం దేశాలు దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజానీకం ఏం చెప్తున్నా అని చెప్పంటే, మాకు దేవుడు అంటే అంబేద్కర్ తప్ప ఇంకోటి కాదు, మేము అంబేద్కర్నే కొలుస్తాం, అంబేద్కర్నే ముందుకు తీసుకెళ్తాం, అతని ఆశయాలనే ముందుకు తీసుకెళ్తాం తప్ప ఇంకోటి కాదని చెప్పి దేశవ్యాప్తంగా చెప్తా ఉన్నారు. ఎందుకు అని చెప్పంటే అంబేద్కర్ మూలంగా ఈ రోజున మనకు హక్కులు వచ్చాయి, అంబేద్కర్ మూలంగా మనకి ఈ రోజున రిజర్వేషన్లు వచ్చాయి, అంబేద్కర్ మూలంగా రాజ్యాంగంలో చట్టం వచ్చింది. మనకేమైనా ఒక పేదవాడు అన్యాయం జరిగితే ఎలుగెత్తి చాటడానికి, చట్ట ప్రకారం శిక్షించడానికి అనేక అవకాశాలు అంబేద్కర్ పొందుపరిచిన రాజ్యాంగం మూలంగా వచ్చింది. అలాంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈ రోజున వాళ్ళకు కావలసిన పెత్తందారి రాజ్యాంగం రావాలని చెప్పి బీజేపీ వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా మార్క్స్ కూడా దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయమని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక పెట్టుబడిదారి సమాజాన్ని నాశనం చేయాలని ఒక గ్రంథాన్ని రచించి ప్రపంచంలో ముందుకు తీసుకొచ్చాడు. ఆ ఆ పెట్టుబడిదారి వ్యతిరేక పోరాటమే మార్క్స్ యొక్క అనేక దేశాలలో కమ్యూనిస్టు రాజ్యాధికారం సాధించారు. ఆ విధంగా పేదలకి, కార్మికులకి లాభాలు సంపాదించి పెట్టే విధంగా మన యొక్క పరిపాలన సాగుతా ఉంది. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా కమ్యూనిస్టు అధికారం రావడం కోసం మన కార్మికులు, పేదలందరూ ప్రయత్నం చేయాలని, ఆ విధంగా కంకణం కట్టుకోవాలని రంగారెడ్డి జిల్లా పరిధిలో జరిగే మహాసభను కూడా జయప్రదం చేయడం ద్వారా రాబోయే కాలంలో సిపిఎం పార్టీని మీరందరూ బలోపేతం చేయడం కోసం పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.